హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. అదే రైనింగ్ సీజన్ వచ్చేసింది కాబట్టి రైనింగ్ సీజన్లో thamalapaku bajjilu వేసుకుని తింటే చాలా బాగుంటుందని ఈరోజు అయితే thamalapaku bajjilu చేయబోతున్నాం. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఆ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడడానికి అయితే.
ఇదిగోండి తమలపాకు చెట్టు ఇక్కడ ఉంది. ఇప్పుడు ఏరుదాం దీన్ని. చాలా హైట్గా ఉంది కదా, అందలేము, సో షూలు వేసుకుంటున్నాము. అవును,
అందువల్ల కొంచెం లేత కాకుండా
ముదరవా ఇవి సరిపోతాయా?
సరిపోతుంది ప్లేట్. ఈ తమలపాకు చెట్టు అయితే అంజీ వాళ్ళదండి, వీడియోస్లో కనిపిస్తుంటాడు కదా మా తమ్ముడు, వాళ్ళదే. ఇంటి ముందలే వేశారు. ఒక 10 ఆకులే సరిపోతాయి స్వాతి.
ఓకే వదిన, ఇలాంటివి
అలాగ ముదిరినవి తీయ, మరి లేతవైనా బాగుండు. మా పిన్ని అయితే ఇంటి ముందలే వేశారు, చాలా బాగుంటుంది అనమాట. పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి అట్లాంటి సందర్భంలో అయితే తమలపాకులు కదా డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలని అని అందరూ తీసుకుంటుంటారు.
ఇదిగోండి ఇన్నేరం ఇవైతే సరిపోతాయి.
ఎన్ని ఆకులు స్వాతి? ఒక 10 ఉంటాయి కదా.
ఉంటాయి.
మంట అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ పొయ్యి పెట్టాము. ఇదిగోండి మా మొన్నే వరి వేసామన్నమాట మా పొలంలో విత్తనాలు. ఇక్కడ వ్యూ అయితే బాగుందని ఇక్కడ పెట్టాము. సో మంట రెడీ అయిపోయింది కాబట్టి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. తమలపాకులను అయితే ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్నాం. చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్లీన్ చేసేసుకున్నాం కదా. వీటి కోసం అయితే ఇప్పుడు శనగపిండి కలిపేసుకుందాం. మంట కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కడాయి పెట్టి ఆయిల్ కూడా వేసేద్దామండి. చాలా ఎక్కువ మంటలాగా ఉంది. తమలపాకులు 10 తీసుకున్నాం కదా, వాటి కోసం అయితే శనగపిండి సరిపోతుంది.
అవును,
అలాగే శనగపిండిలో కొంచెం వాము అయితే వేస్తున్నానండి. ఇదిగోండి వాము. నెక్స్ట్ కొంచెం బేకింగ్ పౌడర్, ఇదిగోండి చాలా కొద్దిగా వేద్దాం. అలాగే సాల్ట్, కారం వేసుకుందాం. చాలా బాగుంటుందండి ఇదైతే. కారం ఇదిగోండి, కారం అయితే కొద్దిగా లైట్గా వేద్దాం. నెక్స్ట్ సాల్ట్ వేద్దాం. సాల్ట్ అయితే కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ కొంచెం కలిపేసి గిన్నె దగ్గర అయితే కలుపుకుందాం, ఎందుకంటే వాటర్ వేస్తాం కదా. వాటర్ వేస్తున్నానండి, మరీ ఎక్కువగా లూజ్గా కాకుండా కొంచెం థిక్గా కాకుండా మీడియం అనమాట కలుపుకోవాలి.
thamalapaku bajjilu ఎవరెవరు తినుంటే కామెంట్ చేయండి. తినకపోయిన వాళ్ళు ఇలా చేసి అయితే ట్రై చేయండి తినడానికి, చాలా బాగుంటుందండి. తమలపాకులు ఎక్కువగా అంటే అజీర్తి ఉన్నవాళ్ళు అంటే అరగకపోయినప్పుడు తింటుంటారు కదా. ఇది కొంచెం తిక్కుగా ఉంది కదా, కొంచెం వాటర్ వేస్తున్నాను. ఏంటో వర్షాకాలం కదా, కర్రలు అంటుకుంటాయి అంటుకో అనుకున్నాం కానీ మంట అయితే బాగా వస్తుంది. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇలా చూడండి, ఈ ఆకునైతే తీసుకొని ఇలా శనగపిండిలో అద్దాలన్నమాట లైట్గా, అంటే ఆకు మునిగినట్టు మునిగి వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఈ వర్షం పడేటప్పుడు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పొగ నావైతే వస్తుంది. బజ్జీలు చూపించు. చిన్న కడాయి తెచ్చాం కదా మనము, రెండే సరిపోతాయి. బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి కొంచెం పొంగుతాయి అన్నమాట. చూడు బాగా వచ్చాయి. అది ఆకు కాబట్టి తొందరగా వేగిపోతాయండి. ఒకటే వేసాను, ప్లేస్ సరిపోవట్లేదు అక్కడ. సరిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, thamalapaku bajjilu అయితే ఎంత చాలా బాగా వస్తున్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. తొందరగా వేసేసి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అనిపిస్తుంది. చిన్న బ్రెడ్లు ఉంటాయి కదండి, అవి కూడా వేస్తున్నాను. ఇవైతే చాలా బాగుంటాయి ఇలా చేసుకుని తింటే. ఎప్పుడైనా ఇలా చేసి తినుంటే కామెంట్ చేయండి. ఇంకా అప్డేట్ చూపించేసారు.
చూడండి ఫ్రెండ్స్, thamalapaku bajjilu అయితే ప్రిపేర్ చేసేసాము. చూడండి,
టేస్ట్ చేయండి.
ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం.
ఆ గట్ట దగ్గర కూర్చుందమ్మా స్వాతి. చూడు
ఎవరు తీస్తారు? ఇప్పుడు బ్రెడ్ కూడా చేసాం కదా, అదైతే టేస్ట్ చేద్దాం. బ్రెడ్ అయితే చాలా స్వీట్గా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది స్వాతి టేస్ట్?
టేస్ట్ అయితే స్వీట్గా బాగుంది బ్రెడ్ బజ్జీ.
మంచి లొకేషన్లో తింటుంటే ఏమనిపిస్తుంది అది కూడా చెప్పు.
ఈ మంచి లొకేషన్లో తింటుంటే నాకైతే చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంది కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చల్లగా పొలంలో గ్రీన్గా చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
నువ్వు కూడా ఎల్లో కలర్ సారీలో చాలా బాగున్నావు స్వాతి.
Thank you.
Swathi అయితే బ్రెడ్ బజ్జీ టేస్ట్ చేసింది కదా, నేనైతే తమలపాకు బజ్జీ టేస్ట్ చేసి చూపిస్తాను. చూస్తుంటే చాలా యమ్మీ యమ్మీ కనిపిస్తుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. చూడండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. అలాగే ఒకసారి బ్రెడ్ బజ్జీ కూడా టేస్ట్ చేస్తాను. అది కూడా చాలా బాగుందండి. బ్రెడ్ బజ్జీ కూడా కారం కారం బాగుంది. చాలా ఎక్కువ చేసామండి. ఇదిగోండి ఒకసారి చూడండి. ఇవైతే ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకువెళ్దాం అనేసి ఎక్కువ చేసాము. బ్రెడ్ బజ్జీ, తమలపాకు బజ్జీ చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ రైనింగ్ సీజన్లో మీరు కూడా ఇలా చేసి తినండి, తమలపాకులు దొరికితే మీకు. సో వీడియో అయితే ఎండ్ చేసేయాలనుకుంటున్నాం. వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం ఈ విద్య వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Until then keep watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం.